చెప్పమ్మా, నీ పంచాయతీ ఏందో చెప్పుగా.
ఏంది ఏది పంచాయతీ? ఏంది పంచాయతీ అంటాను వీళ్ళ దగ్గరికి వచ్చి? ఏంది నన్ను వచ్చి పెద్ద మనిషిని తీసుకొచ్చి రోడ్లో నిలబెట్టినా కాలు చేతి తిరగకూడదు నా కొడుకలారా, మీరేంటి పోయి వచ్చినారు? రే మీకేం పని పడలేదా? కొంపల్లో పనులేవా మీకు?
చెప్తాను చూడు, నువ్వు తాగేది కొట్టేది ఇట్లా అవన్నీ చేస్తే బాగుంటది చెప్తానా.
బావా చూడు చెప్తానా, నిన్ను బావని కూడా చూడని చెప్తానా, తన్నలు తింటావు బావా నువ్వు.
వద్దు వద్దు, కొట్టేది వద్దు, అసలు నా ఇంటికే పోను, మీ దగ్గరే ఉంటా, నేను నా ఇంటికి పోనే పోను.
ఉండు
లేదు, మీ బావ గొడవ చేస్తే మీరు అందరూ నన్ను పంపిస్తారు ఇంటికి, నేను పోను. ఎట్లా మాట్లాడతారు?
నువ్వు భయపడద్దు.
ఆమ్లెట్ వేస్తే కోడి చేప అంటాడు, కోడి చేస్తే ఆమ్లెట్ అంటాడు.
ఇంతమంది ఉన్నామక్క.
నా చేత కాదమ్మో.
బావా ఏంది బావా నువ్వు ఏందో మంచోను అనుకోని నీకు అంటగడితే
సమస్య ఎంతో చెప్పుకోకుండా మీరు మీరు కొట్లాడుకుంటా వీటికొచ్చి గలాట చేయడం ఏంది?
రే ఏందిరా ఏంది అందరు నోటికి వచ్చినట్టు మాట్లాడతారు నా కొడకల్లరా, ఇడుస్తా చెప్తే కాదే. గుడ్డు పగలగొట్టి ఆమ్లెట్ వేస్తావు, అదే గుడ్డును పగల కొట్టకుండా పొదిగిపిస్తే కోడి వస్తుంది. కోడిని బాగా పెంచి దాన్ని కోసుకొని తింటే చికెన్ సిక్స్టీ ఫైవ్ వస్తుంది. ఆమ్లెట్ కంటే చికెన్ సిక్స్టీ ఫైవ్ బాగా బలం ఎక్కువ కదా. అదే కదా నేను చెప్పేది రా. ఏ ఎందుకు గుడ్డు పగలు కొట్టినా చెప్పులే నా కొడకల్లరా. నీ చెల్లెలు రోజుకు రెండు గుడ్లు పగలు కొట్టి పాప గుడ్డులో నుంచి రావాల్సిన పిల్లని చంపేస్తుంది రా, అంత పాపాత్మురాలది. అందుకే దాన్ని కొట్టేది ఇడుస్తేనే. ఏ మీరేం చేస్తారు ఆయనకు? ఏ
చూసిరా తాగొచ్చి ఎట్లా మాట్లాడుతున్నారు చూస్తున్నావా?
మీ ముందరే ఎట్లా మాట్లాడుతున్నారు?
రాత్రి ఎట్లా సతాయిస్తున్నాడు మా అక్కని, ఆ? మనిషి నా మీదకి అంత గొడవకు వస్తున్నాడు, ఎట్లా చేసేది?
అన్నా
గుడ్డు పగల కొట్టద్దు అంటాడు. ఈ మనిషి ఏగలేక నేను పగులు కొట్టుకోకుండా రాత్రి పగలు కొడుతున్నా కూడా ఇనుకోకుండా ఉన్నాడు. పిల్లి వస్తుంది, కోడి వస్తుంది, చికెన్ సిక్స్టీ ఫైవ్ వస్తుంది అంటాడు. మళ్ళా చుక్కేస్తాడు, ముక్కేది అంటాడు. నేను యాటి నుంచి చేసేది దేవుడా, నేను ఈ సంసారం చేయలేను.
చూడున్నా మీ ముందరనే ఎట్లా మాట్లాడుతున్నాడు చూడున్నా.
ఇదే టార్చర్, టార్చర్ అంటే ఇది. నా నువ్వు ఏం చేస్తావేమో తెలుదు, మా బావ మారాలి అంతే.
ఏమే నేను నీకేమన్నా తప్పు చెప్పినానా? గుడ్డు పగలగొట్టద్దు, అది కోడి అవుతుంది. గుడ్డు పగలగొట్టకుండా ఆమ్లెట్ వేసి అని చెప్పిన, అది తప్ప? చెప్పు పెద్ద ఆయన చెప్పు.
నువ్వు ఫస్ట్ తాకుండా రా, మేము ఏదో ఒకటి చేస్తాం.
కాదురా, నువ్వు నిలవలేకుండా కదరా, ఆ పాప మీదకి ఎట్లా పోతావు నువ్వు?
కాదన్నా, గుడ్డు పగలగొట్టకూడదు అంటాడు, ఆమ్లెట్ కావాలంటాడు. గుడ్డు పగలగొడితే పిల్ల రాకోకుండా అవుతుంది అంటాడు. ఎట్లా చేసేది? గొడ్డు కారానికి గతి లేదు. అయిందల్లా తాగి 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 ఆ తాగుడికే సగం దుడ్లన్నీ పోగొడతాడు. ఎట్లా చేయాలి ఈ మనిషిని? వస్తాడు, ఏం చేసినావు భారతి అంటాడు. నాతో కాదన్నో, నాతో కాదు ఈ సంసారం చేసేది.
ఏంది గుడ్డు పగలగొట్టుకోకుండా ఆమ్లెట్ కావాలా? ఎట్లయితుంది అది?
ఎప్ప తావస్తానే ఏమో చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసి పెట్టాలా నీకు? గుడ్డు పగలు కొట్టకూడదు, పిల్ల ఉండల్లా, అన్ని కావాలా నీకు?
కాదు బావా, గుడ్డు బలకూడదు, నీకు కోడి కావాలా చికెన్ కావాలా, ఒక గుడ్డుతో ఎట్లయితే బావా నా మాటని ఫస్ట్ తాగుడు మానే, మాకుతో కాపురం చేసుకో అంతే. ఇంకా
చేపల కాటుకు వచ్చి పది ఇరవై వేలు నాతోనే అడుగుతాడు, మళ్ళీ ఈ తాగుడు కొల్లబెడతాడు అదంతా.
అవన్నీ వద్దురా, ఇప్పుడు కాపురం చేసి చేయాలి అంతే.
మా అక్కతో మరసనంగా ఉండి సంసారం చేసుకో అంతే.
అంతే.
ఇది రోజు ఇదే తోడు నాకు.
లేదు లెక్క ఇంటర్ లెక్క ఇప్పుడు.
ఒరే నాయనా, గుడ్డు పగలగొట్టుకోకుండా ఆమ్లెట్ రాదు, గొడవలు లేకుండా సంసారం లేదు. మీరు మీరు సర్దుకొని రండి. ఎప్పుడు ఇటుకొచ్చి పంచాయతీ పెట్టుకుంటే మీరే చులకనవుతారు.
చూడరారి, తాగడన్నా మానేయి, ఆమ్లెట్ అడిగేదన్నా మానేయి, ఇంతకంటే ఇంక చెప్పేది ఏది ఉండదు.
ఓ పెద్దాయనా, ఇది సర్దుకొని బోలా, ఇది గుడ్డు పగలింది ఆమ్లెట్ రాదు, గొడవ లేకుండా కాపురం ఉండదు. బాగా చెప్పినావే. నా నేను తాగేది మానను, ఆమ్లెట్ కూడా మానను. నేను తాగినప్పుడు ఆమ్లెట్ కావాల్సిందే. గుడ్డు పగిలితే మాత్రం దానికి సై కనుగుడ్లు పీకి నేలకేసి కొడతా. రే మీకు కూడా చెప్తానా, నాకు రోజు ఆమ్లెట్ వేసి పెట్టమని గుడ్డు మాత్రం పగలు కూడా చెప్తానా. ఏ ఏంద్రా నువ్వు ఏళ్ళు చూపించి ఏళ్ళు చూపించి మాట్లాడతారు. లే రెండో బాబర్దిగా షాప్లకేసి గొంతు పరపరాకు వస్తా చెప్తాను అనుకుంటున్నా. రే నువ్వేంద్రా ఇటు చికెన్ సిక్స్టీ ఫైవ్ అంటారులే, సంపుదా ఏందని. రే రా నువ్వు కొంపగాడి రా, ఏంది పంచాయతీ పబ్లిక్లోకి వచ్చి పంచాయతీ పెట్టినావు? ఏ నా పరువును నడి రోడ్లోకి ఇడుస్తావా? రా ఫస్ట్ రా నువ్వా.
ఆ మూడు పిల్లల మధ్యలో మీరెందుకు దూరుతారా?
అది కరెక్ట్ మాట మాట.
ఇద్దరికి సర్ది చెప్పి పంపిరా.
రే రే నా కొడకల్లరా, రే తాగి గంట అయితే అది ఇంతవరకు నువ్వు ఆమ్లెట్ వేసిలా. దా
ఏంది బావా నువ్వు సరిగ్గా నిలబడలేవు, చేత కాలేదు నీకు.
బావా
లేదే నువ్వు రాయే, నేను కొట్టనులే నిన్ను, గుడ్డు మాత్రం పగల కొట్టద్దు, ఆమ్లెట్ ఒకటి వేసి చాలు.
నువ్వు కొట్టనంటే వస్తా.
ఏంది బావా నువ్వు?
దేవుడా, మళ్ళా గుడ్డు పగల కొట్టుకుంటే ఆమ్లెట్ వెళ్తీలే స్వామి.
నువ్వు రా.
వాళ్ళ మధ్యలో మీరేం తలదూరుస్తారా? వాడు తాగినంచే పట్టుంటాడు. రోజంత తాగుడు తాగినాక మళ్ళీ ఆమె కాళ్ళ మీద పడతాడు. వాళ్ళ గురించి నీకెందుకు? పోనరా పోనరా, ఆడవాళ్ళ మధ్యలో ఎందుకు దూరుతారు? పోరా తిక్కనా ఇల్లరా.
చూడున్నా, ఇంతసేపు చేస్తే పంచాయతీలో కూర్చుంటే మన టైం అంతా వేస్ట్ అయిపోయా. బాగా నీట్గా కొట్లారి, వాడేం తిట్టా ఈమె తిట్టుకుండే నీట్గా వాడంటే ఆయమ
తప్పదన్న, ఇది భార్య భర్తలు అన్నాక తప్పదు ఇవన్నీ.
అంటే మంచిదే అనుకో, అది కాదండి మనము.
మంచిదే.
కాదన్నా, నీకు కానీ చెప్తే కదా అక్క వినదు, మళ్ళీ వాళ్ళ పుట్టింటి వాళ్ళ ఇంటికి పోతుంది అని చెప్పినే చెప్తే కదా పంచాయతీరా లేదురా ఈసారి బావని కొట్టాలరా అని వచ్చిరే. ఏమా లాస్ట్కి
వాళ్ళ కాపురం బాగుంటే చాలేప స్వామి, నువ్వు మళ్ళా బాగా చెప్తున్నావు నీతులు.
ఏమో బావ దొరుకుతాడేమో అనుకుంటుమే.
వాళ్ళ కాపురం బా అక్క అక్క బాగుండాలనే కదా మనం చెప్పేది.
అక్కయ్య బాగుండాలనే వచ్చినాం లాస్ట్కి ఏమా
ఆ మళ్ళా కలుసుకున్నారు కదా,
ఉన్ని లేదా మనం
మనతో ఏం చెప్పా ఇంటికాడ?
పోతే పోన్లే, మన మర్యాద కదా, పోన్లే, మా అక్క బాగుంటే చాలు మనకి, అంతేరా.
ఏం చేసినా మనం కలుసుకోవాలనే కదా వాళ్ళు. వాళ్ళు బాగుంటే చాలు కదా, పోదాం బా.
బాగుంటుంది.